శ్రీమాత్రే నమః. భగవద్బంధులందరూ కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాద పద్మాలకు శిరసాష్టక నమస్కారాలు. జగదాంబిక జగన్మాత శరన్నవరాత్రులు ఈ సంవత్సరము ప్రారంభమవుతూ ఉన్నాయి. ఎప్పటి నుండి అంటే కనుక ఇరవై రెండవ తారీఖు తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై ఐదు సోమవారం నుండి నవరాత్రులు ప్రారంభం. ఎప్పటి వరకు అంటే కనుక రెండవ తారీఖు పదవ నెల రెండు వేల ఇరవై ఐదు గురువారం నాటి వరకు ఆ జగదాంబిక జగన్మాత శరన్నవరాత్రులు ప్రారంభమవుతూ ఉన్నాయి. పదకొండు రా రోజులు రావడము చాలా చాలా శ్రేయస్కరమైంది. మహాచండి రూపంలో ఆ జగన్మాత దుర్గాదేవి దర్శన భాగ్యాన్ని కలిగిస్తూ ఉంది. ఈ నవరాత్రులు చాలా చాలా పవిత్రమైంది. ప్రతి సమయం కూడా చాలా విశేషమైంది. ఈ జగన్మాతని మనసా వాచా కర్మణ ఈ పదకొండు రోజులు మనసు పూర్తిగా ఆ అమ్మవారిని స్మరిస్తూ ధ్యానిస్తూ ఉన్నారనుకో, ఆ జగన్మాత జగజ్జనని కృపకు ప్రతి ఒక్కరు కూడా పాత్రులవుతూ ఉంటాము. అమ్మలగన్న అమ్మ కరుణామూర్తి కల్పవల్లి ఆ జగన్మాతని ఎవరైతే భక్తి భావంతోని పూజిస్తూ అర్చిస్తూ ఆచరిస్తూ ఉంటారో ఇహాన్న సుఖాన్ని అనుభవించి పరమందు మోక్షాన్ని పొందుతూ ఉంటాము. మాల దీక్ష ఎప్పటి నుండి ప్రారంభించాలి అని కనుక ఇరవై ఒకటవ తారీఖు మధ్యాహ్నం నుండే మీరు మద్యమాంసాలు కానీ అవన్నీ కూడా తెలిసి నిషేధించాలి. ఒకరోజు మునుపే మీరు నిషేధించాలి మాల వేసుకునే ప్రతి ఒక్క వారు కూడా. ఇరవై రెండవ తారీఖు మీకు అనుకూలమైన రోజు కావున ముందు రోజు నుంచి దీక్ష అనేది ఆరంభిస్తేనే తెల్లవారికి మీకు అన్ని విధాలు అనుకూలంగా ఉంటుందన్నమాట. ఈ దీక్షనందు ఖచ్చితంగా ఉండవలసింది స్ఫటికమాల ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే కనుక ఆ అమ్మవారు శివస్వరూపంగా మనం శివుణ్ణి స్ఫటికంగా భావించి వేసుకోవాలి. అమ్మవారిని ఎరుపు రంగు దండగా మార్చుకోవాలి. రుద్రాక్షమాలతోని జపం చేయాలి. ప్రతి ఒక్కరు కూడా మాల వేసుకున్న వాళ్ళు పొద్దున సాయంకాలం ఖచ్చితంగా జపం చేయాలి. ఎవరైనా సరే ఏకభుక్తం మాత్రమే స్వీకరిస్తే కనుక చాలా చాలా శ్రేయస్కరము. ప్రాతకాలంలో పాలు పండ్లు, మధ్యాహ్నం భోజన కార్యక్రమము, నైట్ పాలు పండ్లు. లేదు అనుకుంటే కనుక ఒకటే పూట అల్పాహారం చేసి కూడా ఉండొచ్చు.
ఉల్లిగడ్డ వెల్లుల్లి నిషేధం. మాల వేసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా, దీక్షలో ఉన్నవారు ఎవరైనా సరే ఉల్లిగడ్డ వెల్లుల్లి వేసుకోవద్దు, చెప్పులు వేసుకోవద్దు, తినకూడదు, చెప్పులు వేసుకోవద్దు. బయట టిఫిన్ సెంటర్ల నుంచి తెచ్చుకొని అసలుకే భుజించరాదు. ప్రతి ఒక్కరు గమనించగలరు. ఇవి పాటిస్తేనే మీకు చాలా శ్రేయస్కరమైంది. చాలామంది అనుకుంటూ ఉంటారు, అరే వాళ్ళు కొద్ది రోజులు మాల వేసుకురు, మంచిగా బాగుపడిపోయారు, ఎన్ని సంవత్సరాల నుంచి మాల వేస్తున్నాను ఏం బాగుపడట్లే అంటూ ఉంటారు. వారు చిత్తశుద్ధితోనే చేస్తూ ఉంటారు. ఖచ్చితంగా సన్నీటి స్నానమే చెయ్యాలి. సూర్యోదయం మునిపే స్నానం చేయాలి. అస్తమించినాక మళ్ళీ ఖచ్చితంగా స్నానం చేయాలి. జపం చెయ్యాలి. అబద్ధాలు ఆడకూడదు. ప్రశాంత వాతావరణంతో ఉండాలి. మాల వేసుకున్నామంటే కనుక ఈ మనసు మొత్తం తెలుసా అమ్మవారిపై లగ్నం చేస్తూ ఉండాలి. ఎలాంటి ఆలోచన ఉండకూడదు. ఎవరిని చూసినా సరే భక్తి భావంతో మర్యాదపూర్వకంగానే మాట్లాడాలి. అప్పుడే మీరు మాల వేసుకున్నందుకు మంచి ఫలితం వస్తుంది. కోపతాపాలు ఉండకూడదు. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ జగన్మాత నవరాత్రులు ప్రతి ఒక్కరు కూడా ఆచరించి సద్వినియోగం చేసుకొని ఆ జగదాంబిక జగన్మాతకి కృపకు పాత్ర కాగలని మనసా వాచా కర్మణ ధ్యానిస్తూ ఉన్నాను. ప్రతిరోజు వీడియో పెడుతూ ఉంటాను. అవకాశం బట్టి మీరు వీడియో చూడండి. ఏమైనా ఉంటే కనుక కామెంట్ రూపంలో తెలపండి, నేను ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను. శ్రీమాత్రే నమః. నా ఛానల్ కనుక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జగదీశ్వరి అనుగ్రహ కృపాకటాక్ష వీక్షిస్తూ.